ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి సచివాలయం వ్యవస్థ కానీ వాలంటీర్లు గాని సంక్షేమ పథకాలు కానీ ప్రతి ఒక్కరికి ఇంటికి విపక్ష లేకుండా లంచాలు లేకుండా రెడ్డి గారు పంపించారు కానీ ఎలక్షన్లు దగ్గర వస్తున్నాయి వాలంటీర్లని చూస్తే ఈ సంక్షేమ పథకాలని చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా పరిపాలన అందించారు అని చెప్పి అనుకుంటారు జనాలు వాళ్ళు మర్చిపోయేటట్టు చేయాలా అని చెప్పి వాళ్ళకి ఇబ్బంది అయినా పర్వాలేదు అని చెప్పి ఫస్ట్ వాలంటీర్లను ఇంటికి పోకుండా చంద్రబాబు నాయుడు ఆపాడు పెన్షన్దారులు వృద్ధులు దాంట్లో చాలా పెద్ద మనుషులు నడవలేని పరిస్థితి ఇవ్వాలి అయినా వాళ్లకు కూడా పెన్షన్ మాత్రం ఇంటికి తీసుకుని వెళ్లి ఇయ్యకూడదు వాలంటీర్ల ద్వారా అని చెప్పి మళ్ళీ అది కూడా ఆపించేశాడు ఈరోజు చూస్తే వైఎస్ఆర్ చేయూత ఉండని రైతు ఇన్పుట్ సబ్సిడీ ఉండని ఆసరా ఉండని జగనన్న విద్యా దీవెన ఇవన్నీ స్కీమ్స్ కి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేపించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇతను ఆపింటే చంద్రబాబు నాయుడు ఆపింటే కోర్టుకు వెళ్లి ఆ నిధుల్ని విడుదల చేయాలని చెప్పి ఆర్డర్ తీసుకుని వస్తే దానిని కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు చేసి ఆపేయడం జరిగిందంటే ఎంత దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడనేది మనమందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అక్కడికి కూడా ఆగకుండా మళ్లీ ఆయనకు తొత్తుగా పనిచేస్తున్న ఒక పార్టీ నవతరం పార్టీ ఆ నవతరం పార్టీతో కోర్టులో కూడా కేసు వేపీయడం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా మీరు గమనించారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేదవానికి మేలు చేసే విధంగా పరిపాలన అందించారు కానీ చంద్రబాబు మాత్రము కుట్రపూరితంగా రాజకీయం చేసి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే విధంగా రాజకీయం చేస్తున్నాడు తన లబ్ధి కోసం చాలా మంది చెప్తుంటారు పెద్ద మనుషులు నువ్వు మంచిది చేయకపోయినా చెడు మాత్రం చేయొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు మంచిదే మాత్రం చేయడు గాని చెడు మాత్రం ఈరోజు విద్యార్థులకి మహిళలకు రైతులకు వృధులకు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చేసి చూపిస్తున్నాడు కాబట్టి మనమందరం కలిసికట్టుగా రెడ్డి గారు వైపు నిలబడాలా ఎందుకంటే మన గురించి జగన్మోహన్ రెడ్డి గారు యుద్దం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడుపైన కాబట్టి మనమందరం కూడా కలిసి కట్టుగా వచ్చి రెడ్డి గారిని కాపాడుకోవాలి ఆయనని బలపరచాలి మే థర్టీన్త్ ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి ఈ ఈ చంద్రబాబు నాయుడుకి రాజకీయ సమాధి కట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకందరికీ తెలియజేసుకుంటున్నాను